హనుమంతుడికి మనం తమలపాకుతో పూజ ఎందుకు చేస్తామో మీకు తెలుసా? రామచంద్రమూర్తి యొక్క సత్కారాన్ని పొందిన స్వామి హనుమ ఒక్కరే. అందుకే మనం ఆయనకు తమలపాకుతో పూజ చేస్తాం. తమలపాకుతో పూజ ఎవరికి చేస్తారు అంటే మహావీరుడికి చేస్తారట. మహావీరుడు అంటే యుద్ధంలోకి వెళ్ళి బాగా యుద్ధం చేసేవాడు కాదు. దాన వీర, దయా వీర, ధర్మవీర అని మూడు వీరములు ఉంటాయట. దానవీర ఎప్పుడు ఎవ్వరికి ఏదో ఒకటి ఇస్తూనే ఉంటాం. ఇది ఇవ్వడం, ఇది ఇవ్వకపోవడం అని ఉండదు. దయావీర, ఆయనంతటి దయాశాలి ఈ లోకంలో ఎవ్వరికీ కనపడదు. అందుకే రామనామం చెప్తే చాలు పరిగెట్టుకుంటూ వచ్చేస్తాడు హనుమంతుడు. ఈ మూడు రకాల వీరత్వం ఉన్న వాళ్ళకి తమలపాకుతో పూజ చేస్తారు. అందుకే హనుమంతునికి ఒక్కరే మనం తమలపాకుతో పూజ చేస్తాం.